మిలారేపా అలా సాధన చేసుకోవడం కోసంగా వేరే గ్రామానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ అదొక కల వచ్చింది, ఇక్కడే ఉండమని.
హ్మ్.
అదో ప్రారంధం.
హ్మ్.
ఎందుకంటే ప్రారంధం కరిగిపోవాలి. ఇక్కడ ప్రారంధం అంటే అప్పుడు కలవడానికి ఎవరు వస్తారు, వాళ్ళతో కలిసి మాట్లాడే అది ప్రారంధం ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్కటి దైవ నిర్ణయమే. ఈ ఫోను ఈ కాలు మీద కూర్చోవాలి నిర్ణయం, ఈ పూల ప్లేట్ ఈ పక్క ఉండాలి ఆ పక్క ఉండకూడదు నిర్ణయం, చీకర పూల ఇక్కడ ఉందంటే అది ముందే నిర్ణయం, శివునాగ్ని అది చేయమని పుట్టదంటారే, ప్రతి ఒక్కటి ఆ నిర్ణయం ప్రకారం జరుగుతుంది.
హ్మ్.
మీరు అక్కడ కూర్చోకూడదు ఇక్కడ కూర్చోవాలి మీ నిర్ణయం, మీ సీట్ అది, ఇక్కడ కూర్చున్నారు అంటే ఈడ కూర్చోవాలి నిర్ణయం.
హ్మ్. హ్మ్. ఉన్నాయి.
కాబట్టి విధి నిర్ణయాన్ని ఎవరు మార్చలేము. ఆలోచిద్దాం. ఇతను వెళ్ళిపోవాలనుకున్నాడు, కానీ స్వప్నం వచ్చి ఇక్కడే నువ్వు సాధన చేసుకో అని వచ్చాడు. ఇంకా సాధన చేసుకోవచ్చినప్పుడు ఇంకా దాంట్లో నిర్ణయం చెప్తే
హ్మ్.
అలా చేసుకుంటున్నప్పుడు ఇతను చిన్నప్పుడు జేసీ అన్న అమ్మాయి నిశ్చితార్థమైంది. మనం ఇంతకుముందు తెలుసుకున్నాం.
హ్మ్.
అంటే అప్పుడంతా బాల్య వివాహాలే కదా అప్పుడు ఉండేది. అంటే ఈ అబ్బాయి ఏడు సంవత్సరాలు అప్పుడే ఈ అమ్మాయిని పెళ్లి చేస్తామని కూడా నిశ్చితార్థం చేసుకున్నారు వాళ్ళు.
చేసుకున్నారు.
ఏడు సంవత్సరాలు అప్పుడు అనుకోండి. ఆ అమ్మాయి ఇక్కడ ఇతను వచ్చాడని తెలుసుకొని వెతుక్కుంటా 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 ఆహారము మధు పదార్థాలు అన్నీ తీసుకుంటూ తీసుకుంటూ ఈ దగ్గరికి వచ్చింది. చూస్తే గుహలో ఉన్నాడు అయ్యగారు.
హ్మ్.
ఇతను పెళ్లి చేసుకోవడం ముందుగా నిశ్చయమైంది కదా, అప్పుడు అట్టున్నాడు దర్జాగా, ఇప్పుడు చూస్తే ఇట్లా పక్క పకచ్చగా ఉన్నాడే అని అమ్మాయికి దుఃఖం వచ్చేసింది.
ఆ అమ్మాయి.
దుఃఖం పడి బోరు ఏడ్చేసింది. ఏమిటి నీకు ఇంత దుస్థితి, మీరు ఎంతగా బతికారు, మీరు
హ్మ్.
పూలు అమ్ముకుంటేట కట్టలు అమ్ముకునే పరిస్థితి మీకు ఏర్పడింది అంటే ఆ బంధం అటువంటి ఉంది ఉంది కాబోలు.
అవును.
వెంటనే అతని పట్టుకుని ఏడుస్తూ మీ అమ్మ ఎలా చనిపోయింది, మీ చెల్లి ఎలా దేశపడి వెళ్ళిపోయింది అవన్నీ చెప్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మీ అమ్మ నీ కోసం తలుచుకుంటూ తలుచుకుంటూ చనిపోయింది, ఆ ఇంట్లో చనిపోయింది, ఎవరు పట్టించుకోలేదు, ఇంక మేము కూడా వెళ్ళలేకపోయాము, ఎందుకంటే వీళ్ళకి భయపడి, ఈ పిన్ని బాబాయికి భయపడి
హ్మ్. అవునవును. అవును.
అని అవన్నీ చెప్పేటప్పటికి కళ్ళ నీళ్ళు పరిమితమైంది ఇతనికి కూడా. అయిన తర్వాత మీ చెల్లి దిక్కు లేక ఎక్కడ పోయిందో కనపడ్డావు ఇప్పటివరకు, ఏ దేశాలకు పోయిందో అంటే ఎట్లుంటుందండి.
హ్మ్. మనసు బాధ.
ఎంతైనా ఎంత సాధకుడైనా కూడా ఆ రక్త సంబంధం కొంచెం మనసు చూకంటది కదా.
అవును.
రాముడికి ఆడిందంటే మన మనలాంటి పరిస్థితి ఏంటంటే, అంటే మానవ దేహం ధరించాం కాబట్టి అలా చూకంటుంది.
ఆ!
కొందరు పైకి కనిపించకపోవచ్చు, కానీ లోపల మాత్రం ఉంటుంది. ఉండకుండా ఎలా ఉంటుంది?
ఉంటుంది.
అని చేసి వెంటనే ఏమి నువ్వు ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదా అని అడిగాడు.
హ్మ్.
ఏమి ఇంకా పెళ్లి చేసుకోలేదా, ఎందుకు పెళ్లి చేసుకుంటూ ఉన్నావు అని అడుగుతాడు ఇతడు.
హ్మ్.
ఆమెది నవ్వుతూ కొద్దిగా నీరసంగా నవ్వుతూ, నీతో నిశ్చితార్థం తర్వాత నాకు పెళ్లి చేసుకోవాలి ఎవరు ధైర్యం ఉంటుందని, నీతో నిశ్చితార్థం అయింది, నువ్వేం మంత్రగాడు అయిపోయినావు, అది ఊరు నాశనం చేశావు, ఇప్పుడు నన్ను చేసుకోవాలంటే ధైర్యం వరకు ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఎవడొస్తాడు? లేదు.
ఇప్పుడు చేసుకున్నాను అనుకుంటే నీ కోపం వస్తుంది, వాళ్ళ భయం, అర్థమైందా? కానీ వాళ్ళు చేసుకున్నా కూడా నేను చేసుకోకుండా నిర్ణయించుకున్నాను,
హ్మ్.
ఎందుకంటే నేను ముందు నీతో నిశ్చితం అయిపోయింది కదా, కాబట్టి నేను కూడా పెళ్లి చేసుకోకూడదని నేను అనుకున్నాను.
నిశ్చయం అయిపోయింది. నేను చేసి
వాళ్ళు వచ్చినా కూడా నేను ఒప్పుకునేదాన్ని మాత్రం కాను. నువ్వు చాలా మంచి పని చేశావు, ఆధ్యాత్మికం ఎన్నుకున్నావు అని చెప్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ చుట్టశక్తులతో ఈ జనాన్ని పీడించుకుంటూ అందరిని తిట్టుకుంటూ ఉండే జీవితం కన్నా నీకు నీవు పాటు తెలుసుకుని సాధన చేసుకుంటున్నాను, నువ్వు చాలా మంచి పని చేశావు. ఇది చెప్పేటప్పటికి ఇతడేమన్నాడు మళ్ళా, భగవంతుడు ఈయనను పలికిస్తున్నాడేమో, అంటే నాకు ఆధ్యాత్మికత వద్దని మళ్ళీ అనిపిస్తుందేమో ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేసింది ఈ అమ్మాయి ద్వారా నువ్వు మంచి పని అంటారు. ఇప్పుడు మనం ఏం కూడా చేస్తున్నాడు, ఏందబ్బా ఈ పని మనం చేయలేకపోతున్నామే, ఎంతసేపు మనమే కష్టపడాలా అనుకుంటూ ఉంటాను అనుకోమే, అప్పుడే వస్తాడు అనమాట ఎవడొకడు వచ్చి ఈ చెప్పడం ఏదో ఒక రూపంలో నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు, ఇలా చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ పనిలో ఉన్నప్పటికీ ఇంకా నోరు మూసేసిన. ఇప్పుడు దాకా వ్యతిరేకం చూసినప్పటికీ భగవంతుడు ఏం చేశాడు, ఏదో ఒక రూపంలో వచ్చి, అది ఆ వ్యక్తి రూపంలో కావచ్చు, లేకపోతే ఒక పుస్తక రూపంలో కావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో కూడా కావచ్చు.
ఇలా చెప్పారు.
అప్పుడేమించింది అంటే లౌకిక సంపద సంపదలపై నాదనే భావాన్ని ఇప్పుడు పూర్తిగా వదులుకున్నాను. ఎందుకంటే ఈ కూడా చెప్పింది కదా, నువ్వు మంచి మార్గం ఎన్నుకున్నావు అనేసి. అంటే ఇప్పుడు లౌకిక సంపద మీద ఆశ నేను వదులుకున్నా అంటే ఇతను ఇంకా భూమి ఇల్లు ఉంది కదా,
హ్మ్.
వాళ్ళ భూమి అలాగ ఉంది, వాళ్ళు భయపడి ఇప్పుడు దాన్ని దున్నడం మానేశారు వాళ్ళు, ఏది పిన్ని బాబాయ్.
హ్మ్. హ్మ్. భూమి.
అందుకని ఆ ఇల్లు ఇప్పుడు నాశనం అయిపోయాడు, తదితర ఇల్లు కట్టుకుని ఉన్నారు వీళ్ళు, భార్య ఒక పక్క భర్త ఒక పక్క.
భర్త.
వెంటనే ఆ భూమి ఎంత ఉంది కదా, వెంటనే చెప్పాడు, మా చెల్లి వచ్చేదాకా ఈ భూమి నువ్వు అనుభవించు అన్నాడు.
హ్మ్.
ఎవరితో? ఆ నిషేధం అమ్మాయితో.
అంత అమ్మాయి.
ఆ నువ్వే చూసుకో అంటే, ఒకవేళ ఆమె చనిపోయి సాక్ష్యం నువ్వే చూసుకో, నీకే వద్దా అని అడుగుతారు.
హ్మ్.
మరి నీకా అంటే నేనైతే ప్రక్షాళన చేసుకుంటా, నాకు ఎక్కడ ఆహారం దొరుకుతుంది,
హ్మ్.
దొరకకపోతే పస్తులు నాకు అలవాటే, అలాంటప్పుడు నాకు ఈ పొలం ఎందుకు ఉపయోగపడుతుంది?
హ్మ్.
ఎందుకు చెప్పాడు? నువ్వు ఆధ్యాత్మికమని ఎన్నుకున్నావు, మంచి మార్గం చెప్పింది అని.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇంకా నా పొలము, నా ఇల్లు ఇవంతా నాకెందుకు, మా చెల్లెలు రాకపోతే నువ్వు అనుభవించు, మా చెల్లెలు వస్తే చెల్లెలకి ఇచ్చేసి,
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కొండల గుహల నేనే వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పేటప్పటికీ సర్వ జగత్తు నాకు హక్కుభుక్తమైనప్పటికీ చివరికి నాతో తీసుకుపోవడం అంటూ ఏది ఉండదు నేను గ్రహించాను. ఏది? వాడి ఆశ సర్వహక్కు నాకే ఉంది, కానీ చివరికి నేనేం తీసుకోపోలేను.
హ్మ్.
మా అమ్మ పరిస్థితి చూశాను.
హ్మ్.
అలాగే చనిపోయిన మరణం చూస్తే ఎంత సంపాదించినప్పటికీ కూడా వాడు తీసుకుపోయేదంటే ఏం ఉండదు.
హ్మ్. ఏం లేదు. ఏం లేదు.
అదే నేను గ్రహించాను.
హ్మ్.
అంటే దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే జీవితంలో సర్వాన్ని పరిత్యజించినట్టయితే ఈ లోకంలో శాంతిగా ఉండవచ్చు.
హ్మ్.
సర్వాన్ని పరిత్యజించినట్లయితే జీవితంలో శాంతిగా ఉండవచ్చు. ఇక్కడ పరిత్యజ్యం అంటే ఆ దృష్టిలో ఏమంటే అన్ని వదులుకోవడం.
హ్మ్.
మన దృష్టిలో ఏమంటే దేని పట్ల కూడా వ్యామోహం లేకుండా ఉండడం. వ్యామోహం లేకుండా ఉంటే దుఃఖం ఉండదు,
హ్మ్.
దుఃఖం ఉంటే అశాంతి ఉంటుంది, దుఃఖం లేకపోతే శాంతి ఉంటుంది. ఇదే చెప్తున్నాడు, ఏదైనా సర్వాన్ని పరిధి పరిత్యజించినట్లయితే అంటే వదిలిపెట్టినట్లయితే ఈ లోకంలో పరలోకంలో కూడా నేను శాంతిగా ఉండవచ్చు. ఈ లోకంలో పరలోకంలో కూడా.
పరలోకంలో.
ఎందుకు పరలోకం అన్నాడు? ఏదో ఆశ చనిపోయినాం అనుకోండి,
హ్మ్.
ఏదో పేతాత్మ తిరుగుతుంది అనేసి, లేకపోతే ఆ కోరిక తీర్చుకోవడం కోసంగా మరొక జన్మ రావడం కావచ్చు.
ఆ! చెప్తారు.
కాబట్టి ఉన్నప్పుడు నేను అశాంతిగా ఉన్నా, ఇంకో దగ్గర వెళ్ళినా కూడా అశాంతిగానే ఉన్నా.
హ్మ్. ఉంటది.
కాబట్టి జీవితంలో ఇహంలోనూ పరంలోనూ శాంతిగా ఉండాలంటే వ్యామోహాన్ని వదిలిపెట్టు.
హ్మ్.
అందుకే ఇహంలోను పరంలోను శ్రేయస్సు చేకూర్చే జీవిత విధానం ఏదైతే ఉందో అది ధర్మము అన్నారండి.
హ్మ్.
ఇహంలో పరంలో శ్రేయస్సు చేకూర్చే ఇప్పుడు జీవిత విధానం ఉందే అది ధర్మం,
హ్మ్.
అది సాయి సాంప్రదాయం. అది మాస్టర్ గారు సాయి లాభ గ్రంథంలో సాయి సాంప్రదాయం ఫస్ట్లో రాస్తాడండి.
హ్మ్.
సాయి సాంప్రదాయం అధ్యాయం ఉంది కదా, దాంట్లో చూద్దాం.
హ్మ్.
ఇహంలోను పరంలోను శ్రేయస్సు చేకూర్చే జీవిత విధానం ఏదైతే ఉందో అది ధర్మం.
హ్మ్.
కాబట్టి మనకిప్పుడు శాంతి కావాలి, పరలోకంలో శాంతి కావాలి, శ్రేయస్సు కావాలి. శ్రేయస్సు కావాలంటే నీ జీవితం ఎలా ఉండాలి? ధర్మం అన్నాడు. ఆ జీవితం ఎలా ఉండాలి? శాస్త్రం నిర్ణయించిన ప్రకారంగా ఉండాలి,
హ్మ్.
లేదా గురువు చెప్పిన ప్రకారంగా ఉండాలి.
హ్మ్.
అలా శాస్త్ర ప్రకారంగా గురు చెప్పిన ప్రకారంగా ఉంటే నీకు ఇహంలోను పరంలోను నీకు శ్రేయస్సు కలుగుతుంది
హ్మ్.
అని దాని అర్థం. అంటే ఇహంలో పరంలో నాకు శాంతి లభించాలంటే శ్రేయస్సు అంటే శాంతే, అశాంతి ఉంటే శ్రేయస్సు ఎలా అవుతుంది?
హ్మ్.
కాబట్టి ఇహంలోను పరంలో శ్రేయస్సు శాంతి కావాలంటే నీ లౌకిక విషయాల పట్ల ఆంతరంగంలో విముక్త కలిగి ఉండు. ఇక్కడ మిలారేపా చెప్పడం ఉద్దేశం అది.
హ్మ్.
నీకు మనశ్శాంతి కావాలన్నా అశాంతి కోరుకోబాక.
హ్మ్.
అశాంతి దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? అజ్ఞానం వల్ల వస్తుంది. అంటే తెలియనితనం వల్ల,
హ్మ్.
తొందరపాటు వల్ల వస్తుంది అశాంతి కూడా. ఒక పని నిర్ణయం గబక్క తొందరపాటు చేసాం అనుకోండి,
గ అది మళ్ళా ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తక్కువ అవ్వదు.
అంటే నిర్ణయం సరిగా తీసుకోలేకపోతా ఉంటున్నాం, అజాగ్రత్త వల్ల వస్తుంది.
హ్మ్.
ఇది దుఃఖం, అశాంతి రెండు చెప్పుకుంటున్నామండి. దుఃఖం అసలు కారణం ఏంటి? అజాగ్రత్త వల్ల, అజ్ఞానం వల్ల, తొందరపాటు వల్ల. ఇంకోటి ఏంటంటే ఆత్మలో నిగ్రహం లేకపోవడం వల్ల, అంటే అంటే నిగ్రహించుకోలేకపోవడం వల్ల, దానివల్ల కూడా అశాంతి దుఃఖం వస్తుంది. కాబట్టి ఇక్కడ అజ్ఞానం, అజాగ్రత్త, ఇవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు, ఇంద్రియ నిగ్రహం లోపిస్తే మనకు అశాంతి కలుగుతుంది. కాబట్టి వీటి వల్ల మన దుఃఖం వస్తుందని తెలుసుకున్నప్పుడు ఇంకా అందరి పైన వ్యామోహం అనేది ఉండదు.
హ్మ్.
మోహం ఉండొచ్చు, అది లేకపోతే నా జీవితం లేదు అనుకోవడం అశాంతి. ఇప్పుడు భోజనానికి వెళ్ళాను, భోజనానికి పప్పు ఉంది, సాంబార్ ఉంది, కూర ఉంది, అప్పడాలు ఉన్నాయి, స్వీట్ ఉంది, ఊరగాయ లేదు.
హ్మ్. హ్మ్. లేదు అదే.
ఊరగాయ అంటే నాకు ప్రీతి. అయ్యో ఊరగాయ లేదే, నాదికి కారం లేదే, పులుపు లేదే అనుకొని నేను కోపం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
కోపం చేసుకోవడం వల్ల మరి తొందరపాటు అది. మరి ఇన్ని ఉన్నాయి కదా, ఊరగాయ లేకపోతే ఏమి
హ్మ్. ఆ!
అని ఆలోచించాలనుకోండి, శాంతి ఉంటుంది.
హ్మ్.
అంటే ఇంద్రియ నిగ్రహం కోల్పోయాను నేను, అంటే రుచికి కావాలని కోల్పోయినా, తను అశాంతి నాకొక్కడికేనా, వాళ్ళకు కూడా కదా.
హ్మ్.
అంటే ఇద్దరికి అశాంతి కల్పించి కలిగించిన వాడిని అవుతాను. కాబట్టి ఇవన్నీ తొలగాలంటే ఆలోచించు.
హ్మ్.
మొట్టమొదటి మనిషికి కావాల్సింది ఆలోచన సరళి.
ఆలోచన.
ఆ ఆలోచన వల్ల నేను అనుకున్నాను, ఈ లౌకిక సంపదలంతా కూడా నాతో పాటు రాదు, ఈ భౌతిక సంపద నాతో పాటు రాదు. మరి నాతో పాటు వచ్చేది ఏమిటి?
మనం మన మంచే.
నేను చేసుకున్న మంచి సంస్కారము, తద్వారానే నేను శాంతిని పొందగలను పొందగలను.
మంచే.
అప్పుడు ఆమె అడిగింది, అంటే నువ్వు చెప్పేది బాగానే ఉంది, ఇప్పుడు మనుషులంతా యోచించే పద్ధతికి ప్రవర్తనకి నేను చెప్పేది నీకు విరుద్ధంగా అనిపించవచ్చు, విరుద్ధంగా అనిపిస్తుంది కదా. న్యాయము ధర్మం అంటే ఏమంటారు? పనికి వాడు అంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మామూలుగా యోచించే పద్ధతి ఎలా ఉంటుంది, ప్రవర్తన ఎలా ఉంటుంది? వాడి వాడి స్వార్థం ఉంటుంది, వాడి యోచన అలాగే ఉంటుంది, వాడి ప్రవర్తన అలాగే ఉంటుంది. నాలో నిస్వార్థం ఉంది కాబట్టి నీకు వ్యతిరేకంగా అనిపించవచ్చు, విరుద్ధంగా ఉండవచ్చు అని చెప్తూ, సరే ఇవన్నీ ఎందుకులే నీకు, కానీ నేను నేను బతుకున్నాను విషయమ్మా నువ్వు మర్చిపో. ఎవరికి? అజయ్ శర్మ చెప్తున్నాడు. ఇంక ఇవన్నీ నీకు చెప్పడం ఎందుకు, నీ తల తల తిరగడం ఎందుకు, నేను నేను ఉన్నా బతుకున్నాని నువ్వు మర్చిపో.
హ్మ్.
మర్చిపోయేసి అదే ఆ పొలం భూమి ఉంది కదా, మా చెల్లెలు వచ్చేంత వరకు నువ్వు అనుభవించు అని చెప్పాడు.
హ్మ్.
నువ్వు అనుసరించిన సాంప్రదాయం తక్కిన మతస్థులు ఉన్నారు కదా, తక్కిన సాంప్రదాయాలు ఉన్నాయి కదా, వాటికి విరుద్ధమా అని అడిగింది. చాలా మంచి క్వశ్చన్ వేసింది.
హ్మ్.
నువ్వు ఈ సాంప్రదాయం పోతున్నావు, ఈ సాంప్రదాయ బ్రహ్మ స్వాములు ఉన్నారు, ఆశ్రమంలో కట్టుకున్నారు, పలకలు ఊరేగుతా ఉన్నారు, వాళ్ళ సాంప్రదాయం మీ సాంప్రదాయం విరుద్ధమా, అంతా ఒకటేనా?
హ్మ్.
మంచి ప్రశ్న ఇది, మనకు కూడా ఇది మంచి ప్రశ్న ఇది.
హ్మ్. అవును.
ఇప్పుడు సత్సంగము పారాయణ ఏంటి సత్సంగము పారాయణ అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ సాంప్రదాయం మన సాంప్రదాయం ఏంటి? ధ్యానం అంటారు, యోగం అంటారు, మరి ఆ సాంప్రదాయం మీ సాంప్రదాయం విరుద్ధమా అని ఒకరు అడిగారు అనుకోండి, మనం ఏం చెప్పగలం?
హ్మ్.
దానికి సమాధానం చెప్తున్నాడు ఇక్కడ, చెప్పగల సమాధానం చెప్తున్నాడు ఇక్కడ. కీర్తి కోసం గౌరవం కోసం సన్యాసి వేసుకునే కపట సన్యాసుల మార్గానికి నా పద్ధతి పూర్తిగా వ్యతిరేకము.
హ్మ్.
కీర్తి కోసం గౌరవం కోసం ఉన్నారు సన్యాసులు, కపట సన్యాసులు, పేరుకు సన్యాసులే, కపట సన్యాసులు ఉన్నారు.
హ్మ్. అవును. అదే.
వాళ్ళ మార్గానికి నా పద్ధతి పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే నిజమైన సన్యాసి ఎలా ఉండాలి? విషయాసక్తి ఉండకూడదు.
ఉండదు.
అందుకే శాస్త్రవాసన, లోకవాసన పెద్దలు చెప్తారు, దేహవాసన, ఈ మూడు వాసనలు ఉన్నవాడు సాధకుడు.
హ్మ్. హ్మ్.
శాస్త్రవాసన అంటే ఏంటి? నేను ఆ పుస్తకాలు పుస్తకాలు పురుగు అన్నమాట, చదువుకుంటూనే ఉంటా, తెలుసుకోవాలి తెలుసుకోవాలి తెలుసుకోవాలని రాలిపోతా.
హ్మ్. అవును.
నువ్వు తెలుసుకున్న సత్యాన్ని పది మందికి అందించాలి.
హ్మ్.
రెండవది లోకవాసన. లోకం అంటే ఈ లోకం కీర్తించాలి, నన్ను పొగడాలి, నన్ను గౌరవించాలి అనే దాని మీద దృష్టి.
హ్మ్.
వాడు సాధకుడు ఎలా అవుతాడు?
అవును.
సన్యాస సంగతి ఎలా చూద్దాం. దేహవాసన, ఈ దేహం ప్రీతి, ఈ దేహాన్ని ఎలా ఉంచుకోవాలా, దృఢంగా ఉంచుకోవాలా, మాలిష్ చేసుకోవాలా, పాలిష్ పాలిష్ చేసుకోవాలా, స్ప్రే కొట్టుకోవాలా,
హ్మ్. అదే.
నల్లగా ఉండదు తెల్లగా చేసుకోవాలా, నల్లగా తెల్లగా తెల్లగా నల్లగా చేసుకోవాలా. ఒక ఒక సాంగ్ ఉండాలండి, చూస్తా ఉంటాను టీవీలో. గడ్డ మాత్రం నల్లగా ఉంటుంది, తల మాత్రం తెల్లగా ఉంటుంది.
హ్మ్.
ఎట్లా వీలవుతుంది ఇది?
హ్మ్.
అటువంటి దేహవాసన ఉండేవాడు సన్యాసి ఎలా అవుతాడు?
హ్మ్.
అంటే వాడు విమర్శించడం కాదండి, నువ్వు ఏమైనా చేసుకో, కానీ భగవంతుని నా దగ్గర తీసుకురాబాక. నేను భగవంతుడినో భగవంతు దూతనో అని చెప్పాక.
హ్మ్. హ్మ్. చెప్పాలి.
కాబట్టి వాళ్ళకి నేను వ్యతిరేకంగా ఉంటా, వాళ్ళ పొందే కీర్తిని అటు లౌకిక ధనాన్ని పూజను అందుకోవాలని ఆ కపట సన్యాసం చూస్తున్నారు. ఇది నా పద్ధతి పూర్తిగా వ్యతిరేకం. కానీ ఆ కపట సన్యాసులు పొందే కీర్తి అంటే కీర్తి కావాలని, అధికారం కావాలని, వాళ్ళు పూజ పూజలు అందుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు? ఒకటో రెండో గ్రంథాలు పుస్తకాలు కంఠస్థ పెట్టేస్తారు, నాలాగా
హ్మ్.
బ్రహ్మాండంగా ఇంగ్లీష్లో శ్లోకాలు చెప్పేస్తారు. తర్వాత ఇతర సాంప్రదాయాలు ఉన్నదే దాన్ని ఖండిస్తారు.
హ్మ్.
అదే సాంప్రదాయం అండి, అదేందండి, ఇదేందండి, మన సాంప్రదాయం కరెక్ట్ కాబట్టి మీరు ఆ సాంప్రదాయం వెళ్ళకూడదు అని ఖండించి మన సాంప్రదాయం నిలబెట్టుకోవడం కోసంగా ఇంకా వాగ్వాదం వస్తుంది, చర్చలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాది గొప్పది, మా ధ్యాన పద్ధతి గొప్పదని ఒకడు అంటాడు, మా పూజ గొప్పదని ఒకడు అంటాడు, మా సేవ గొప్పదని ఇంకొకడు అంటాడు. అక్కడేమైందాడ చర్చలు జరిగాయి.
హ్మ్.
చర్చ జరిగి వారి వారి సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవడం కోసంగా ద్వేషము, అసూయ, ఈర్ష్య ఇవన్నీ బయలుదేరింది. ఇంకే సన్యాసి మొత్తం పోయా.
హ్మ్.
సన్యాసి అంటే అన్ని వదిలి వదిలి వదిలించుకోవాలి, మనం తగిలించుకుంటున్నామే ఈ వేషం వేసుకునే.
అన్నీ వదులుకోవాల. హ్మ్.
కాబట్టి అటువంటి సన్యాసులతో నాకేం పని? నాకు కావాల్సింది ఆత్మజ్ఞానం పొందడం, ఆ ఆత్మజ్ఞానంలో శాంతిని అనుభూతి చెందడం, నా నేను పొందిన శాంతి అనుభూతిని ఇతరులకి అందించడం, నా వరకే నేను ఉంచుకోకుండా ఉండడం, ఇది నా కర్తవ్యం.
హ్మ్.
నా గురువు గారు అది నేర్పించారు నాకు.
హ్మ్.
కాబట్టి నా సభ వాళ్ళ సభ విరుద్ధం. కాబట్టి అలా కాకుండా ఏ సాంప్రదాయం చెందిన వారైనప్పటికీ కూడా వారి వల్లే ప్రవర్తించుకుని ఉంటే వారు నా వారు. ఇంకా అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయంలో ఆ కపట గురువుల్లాగా ఉండకుండా ఉంటే ఆ సాంప్రదాయంలో నా వాళ్ళే వాళ్ళు. ఎందుకంటే నా భావన ఎలా అయితే ఉందో ఆ భావన వాళ్ళకు ఉంది. ఇప్పుడు మనకు సత్సంగము పారాయణ మనకి ఇచ్చారు.
హ్మ్.
ఈ ఇవేమి చేయకుండా ఒక నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు. అప్పుడు వాడు కూడా మనవాళ్ళు లెక్కే.
అందుకని చెప్పాడు, ఇతర సాంప్రదాయాల వారు వాళ్ళు ఉన్నట్టుగా లేకపోతే వాళ్ళు నా వారు. దీన్నే గురుబంధు అంటారు. ఇక్కడ గురుబంధం అంటే గురువుతో బంధం కలిగి ఉండడం. అంటే గురువుకి ఏది ఇష్టమో, ఏది తృప్తికరమో అలా జీవిస్తే ఆయనకి మనం బంధువు అవుతాం. కాబట్టి వాడు ఇతర సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా నా గురు సాంప్రదాయం ఏమిటి? అందరికీ శాంతి కలిగింపజేయడం, అందరికీ మంచి చేయడం. అది వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు నా వాళ్ళే అవుతారు కదా, వేరే వాళ్ళు ఎట్లా అవుతారు? నేను నా ధ్యాన శక్తితో అందరికీ శాంతింపు చేస్తున్నా, అందరికి మనశ్శాంతి కలిగింపజేస్తున్నా, అందరికీ నాలుగు మంచి మాటలు చెప్తున్నా, అందరి హృదయాల్ని ఓదార్పు చేస్తున్నా. అతడు చేస్తాడు, బాహ్యంగా ఎవరికి ఏ సహాయం కావాలో వాళ్ళు అందిస్తున్నారు. ఆ సహాయం పొందిన వాళ్ళు వాళ్ళు శాంతిని పొందుతున్నారు. కాబట్టి మార్గాలు వేరైనా గమ్యం ఒకటే కదా. ఆ గమ్యం ఏమిటి? అందరికీ శాంతి కలిగింపు చేయడం ఒకటి, అందరికీ ఓదార్పు కలుగజేయడం వీడొకడు. ఈ రెండింటి ద్వారా వాళ్ళు అది పొందిన వాళ్ళు ఆనందంగా ఉంటారా ఉండరా? ఆనందం సముద్రం అనుకుంటే ఇవి నదులు అనుకుందాం. ఏ నదులైనా కలిసేది ఎక్కడ? సముద్రంలోనే.
సముద్రం.
కాబట్టి ఇతర సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కపటంగా లేకపోతే వాళ్ళు కూడా నా వారే, నాకు వారికి పెద్ద తేడా ఏమీ ఉండదు. ఎవరైతే హృదయపూర్వకంగా జ్ఞానాన్ని పొందదలుచుకున్నారో వారు ఏ సాంప్రదాయం చెందిన వారప్పటికీ కూడా వారి మార్గం అంతా ఒక్కటే చెప్తున్నాడు. ఎవరైతే హృదయపూర్వకంగా జ్ఞానాన్ని పొందదలుచుకున్నారో వారు ఏ మతానికి చెందిన వారైనప్పటికీ కూడా మార్గం అంతా ఒకటే. అందుకే మనం బైబిల్లో ఒక సూక్తి, ఖురాన్లో ఒక సూక్తి, బుద్ధిలో ఒక సూక్తి మనం వివరించుకుంటున్నాం. వెంకటేశ్వర నుంచి ఒక సూక్తి అలా చెప్పాడు మాస్టర్ గారు. మనకు నేర్పింది అది. వ్యక్తిని విమర్శించవద్దు, వ్యక్తులను మంచిని గ్రహించు. ఇప్పుడు ప్రవక్త వేరే సాంప్రదాయం కావచ్చు, జీసస్ వేరే సాంప్రదాయం కావచ్చు, కానీ ప్రవక్త దేనికోసం కృషి చేశాడు, జీసస్ దేనికోసం కృషి చేశాడు, బాబా దేనికోసం కృషి చేశాడు, విష్ణువు దేనికోసం కృషి చేశాడు, ఈశ్వరుడు దేనికోసం కృషి చేశాడు. ఇప్పుడు వైష్ణవ సాంప్రదాయం ఉంటారు. విష్ణువు లోకహితం కోసంగా చేప అవతారం ఎత్తాడా,
హ్మ్.
వరాహ అవతారం ఎత్తాడా, తాబేలు అవతారం ఎత్తాడా? అలాగే శివుడు విషం వస్తే తను మింగాడా?
హ్మ్.
గరళకంఠుడు అంటారు కదండి, తెలుసా నీకు? ఒక పర్వతాన్ని చెప్తా చిలగుతా ఉంటే అందులో విషం వస్తుంది. ముందు అమృతం కోసంగా రాక్షసులు దేవతలు పర్వతం చిలగుతారు, గుర్తొచ్చిందా?
వెతుకుతారు. హ్మ్.
ముందు విషం వస్తుంది. విషయాన్ని ఎవరు తీసుకుంటారు? అందరూ పారిపోయారు.
హ్మ్.
మరి శివుడు తీసుకున్నాడు కదా.
తీసుకునేదాన్ని.
కాబట్టి శివ సాంప్రదాయాన్ని గౌరవించు, ఎందుకంటే శివుడు లోకోత్తరుడి కోసం చేశాడు.
హ్మ్.
కాబట్టి సమాజం కోసంగా, లోకహితం కోసంగా ఎవరు చేసి కృషి చేస్తారో వాళ్ళందరూ మనకు ఆప్తులు.
హ్మ్.
అని చెప్పడం ఇది. ఇక్కడ పాఠశాలలు వేరైనా పాఠం ఒకటే కదా. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, సత్యం ఒకటే అనే విధంగా చెబుతున్నారు వాళ్ళంతా కూడా. చెప్పేది ఒకే సత్యమే కదా. ఇప్పుడు కాలేజీల పేర్లు ఎన్ని వేరైనప్పటికీ కూడా ఇంటర్మీడియట్ పాఠం ఒకటే ఉంటుంది, వేరే ఉంటుందా? ఒకటే ఉంటుంది. టెన్త్ క్లాస్ వరకు ఒకటే ఉంటుంది, వేరే ఉంటుందా? ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటది.
కాబట్టి టెన్త్ క్లాస్ అంటారే కానీ ఆ కాలేజీకి ఆ సంబంధం ఏముంది?
చెప్పండి.
టెన్త్ క్లాస్ బాగా చెప్తున్నారు.
అంతే.
కాబట్టి ఆత్మజ్ఞానం పొందడానికి ఎవరు ఉంచినప్పటికీ కూడా పొందలుచుకున్నారో వారు ఏ మతం వారైనప్పటికీ కూడా వారి మార్గం అంతా ఒకటే. కాబట్టి నా మార్గం కూడా వాళ్ళ మార్గం సమానం. అందుకే ధర్మం వైపు సత్యం వైపు లేని మార్గం ఏదైనా సరే మన విరుద్ధమైన మార్గం. దాన్ని మనం ఖండించవలసిందే, నిరసించవలసిందే, దానికి దూరంగా ఉండవలసిందే. ఇది మన జీవితంలో అన్వయించుకోవాలి. మన కొన్ని ఊరికి ఆడిపోసుకుంటుంటారు, ఊరికి నిందిస్తూ ఉంటారు. వాళ్ళు ఉపేక్షించు, వాళ్ళు పట్టించుకోబాక. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అంతే. నువ్వు ఎన్నైనా చెప్పుగాక వాళ్ళ బుద్ధి మారదు. మన సమాజం చూస్తున్నాం కదండి, వాళ్ళు విడిచిపెట్టు. నేను ఎవరైతే ఆప్యాయతగా నీకు హితం చెప్తుంటారో వాళ్ళకి దగ్గర, వాళ్ళకి సన్నిహితం అవ్వు. కాబట్టి ఇక్కడ దీన్ని ఉపేక్ష అంటారండి. ఎవరిని వదిలిపెట్టాలో ఎవరిని తీసుకోవాలో ఇది గ్రహించు. మంచి ఉంటే తీసుకో, చెడు ఉంటే విడిచిపెట్టు.
చెడుంటే వదిలి.
అంటే దానిపై జాగ్రత్త కలిగి ఉండు. అందుకే నాలుగు సాధనా మార్గాలు ఉంటాయండి. నాలుగు మంచి మాటలు అని కూడా అని చెప్పుకోవచ్చు. ఒకటేమో స్నేహం, అంటే సత్సాంగత్యం. రెండవది ఏమో కరుణ. మూడవది ఏమో ముదిత అంటారండి. అంటే ఏమిటి? నెగిటివ్ లేకుండా పాజిటివ్గా తీసుకో. సానుకూల మానసిక స్థితి అంటారండి. ముదిత అనేదానికి సానుకూల మానసిక స్థితి అనే పదం దానికి. నాలుగోది ఉపేక్ష. కరుణ కరుణ వచ్చేసింది, ఉపేక్ష వచ్చేసింది. మైత్రి అంటే సత్సాంగత్యం. ఈ సత్సాంగత్యం వల్ల మనసులో పరివర్తన చెందుతుంది, సంస్కరింపబడతాం. ఈ సానుకూల పరిస్థితి పాజిటివ్ థింకింగ్, అది కూడా ఈ సత్సంగంలో వచ్చింది. అంటే ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా తీసుకో. మనకు తెలియని దాన్ని ఏదో అవమానం లేకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించి. కాబట్టి ఈ నాలుగు విధాలు కూడా సాధనకి మన జీవితానికి అన్వయించుకున్నా కూడా ఉత్తమమైన సాధన. అంటే ఇక్కడ శాంతిని చేకూర్చుకోవడానికి మిలారేపా చెప్పిన సమాధానం.
ఇట్లా మన శాంతిని చేకూర్చడానికి మిలారేపా గారు ఎటువంటి విధానం అందించారు, ఆ విధానాన్ని భరద్వాజ మహర్షి గారు మనకి సులభమైన శైలిలో నాలుగు మాటలు చెప్పాడు. ఒకటి మైత్రి, ఒకటి స్నేహం అనుకోండి, రెండోది కరుణ, మూడోది ముదిత, నాలుగోది ఉపేక్ష. ఈ నాలుగు ఉంటే మన జీవితం ఆనందమయం. ఎంత బంగారం ఉన్నా కరిగిపోతుంది, ఎంత ధనం ఉన్నా కరిగిపోతుంది. ఈ నాలుగు ఉంటే జన్మ పరంప జన్మ పరంపర వరకు ఇది మన వెన్నంటే ఉంటుంది. చివరికి జన్మ లేకుండా చేస్తుంది. ఆ జన్మ లేకుండా చేయడమే శాంతిని పొందడము. అటువంటి శాంతిని మిలారేపా గారు మనకి ఈరోజు అందించారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
శ్రీ సచిదానంద సద్గురు శ్రీ మిలారేపా మహారాజ్ కీ జై.
సరి సచ్చిదానంద సద్గురు మహారాజ్
గురుదేవ దత్త.
గురుదేవ దత్త.